ఫ్యామిలీస్ కూడా వచ్చారు. పిల్లలతో సహా వచ్చి ఇక్కడంతా ఎంజాయ్ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ధనసరి అనసూయ సీతక్క అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మెండోరా, సావెల్, తడపాకల్, నరసాపూర్ మార్గాల్లో నాలుగు కోట్ల CRR నిధులతో బీటీ రోడ్ పనులను ప్రారంభించారు. అలాగే భీమ్గల్ మున్సిపాలిటీ అభివృద్ధికి యాభై ఒకటి పాయింట్ ఐదు కోట్లతో డ్రైనేజీ, మౌలిక వసతుల పనులకు నాంది పలికారు. ఇక బహిరంగ సభలో మాట్లాడిన ఆమె కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని చెప్పారు.
నిర్మాణం, అదేవిధంగా భీమ్గల్లో యాభై కోట్లతోటి మరి గ్రామ గల్లీల రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నింటి కోసము శంకుస్థాపన చేయడం జరిగింది. ఆర్మూర్లో కూడా మరి ఆర్మూర్లో కూడా మున్సిపాలిటీలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యధికంగా వెనుకబడ్డ ప్రాంతాలకు నిధులు కేటాయించి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తా ఉన్నాడు. మరి గత పది సంవత్సరాల కాలంలో నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం కూడా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తా ఉన్నారు. మరి రాబోయే కాలంలో పుష్కరాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం కోసం బాసర నుంచి భద్రాచలం వరకు సర్క్యూట్ లాగా చేసి ఈ యొక్క నిజామాబాద్ జిల్లా కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా మరి నేను తప్పకుండా కృషి చేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతానికి మరి పెద్దలందరి సహకారంతో.